హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. My name is Ram, welcome to C E O T V. ఈ రైల్వే కోడూరు ఇష్యూ డైవర్ట్ అయిందని కాసేపు, లేకపోతే అంబటి రాంబాబు గారు గొడవని కాసేపు, ఏదేమైనా కానీ రైల్వే కోడూరు ఇష్యూ అయితే మాత్రం రోజు రోజుకి హాట్ న్యూస్, హాట్ టాపిక్ అవుతుంది. మళ్ళీ ఈ రోజు కూడా ఇది ఒక హాట్ టాపిక్గానే మొదలైంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, harsha veena హైదరాబాద్లో రెండోసారి ప్రెస్ మీట్ పెట్టింది. ఈ ప్రెస్ మీటు ఈసారి అందరినీ పిలిచి గుంపుగా పెట్టకుండా విడివిడిగా పెట్టింది. అదే హోమ్లో. చాలామందికి ఆ హోమ్ ఎక్కడ ఇవన్నీ తెలియదు, ఇవన్నీ పక్కన పెడితే అసలు ఆ హోమ్లోనే ప్రెస్ మీట్ ఎందుకు పెడుతుంది, ఆ హోమ్కున్న ప్రత్యేకత ఏంటి, ఇది కొంచెం లోతుగా పరిశీలించాలి. ఎందుకంటే harsha veena అనే అమ్మాయి దొరకట్లేదు అనేసి రైల్వే కోడూరు సిఐ గారు అయితే చెప్తున్నారు. కానీ మరి ప్రెస్ మీట్ పెట్టుకున్న harsha veena గారికి తెలుసు, లేకపోతే ఈ ప్రెస్ మెంబర్స్కి తెలుసు harsha veena ఎక్కడ ఉందనేసి. harsha veena ఫోను తన లాయర్ ఆజాద్ యొక్క అసిస్టెంట్ దగ్గర అయితే ఉంటుందనేసి ఈరోజు ప్రెస్ మీట్లో ఉన్న లేకపోతే ప్రెస్ మెంబర్స్ అందరికీ తెలుసు. మరి ఈ విషయం రైల్వే కోడూరులో ఉన్న సీఏ గారికి తెలియదా, లేకపోతే రైల్వే కోడూరుకు సంబంధించిన ఎస్పీ గారికి తెలియదా? మరి ఇది ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మరి అయితే ఈరోజు ప్రెస్ మీట్లో ఆవిడైతే మాత్రం పూర్తిగా ఆజాద్ అనే లాయర్ గారికి సరెండర్ అయినట్టుగా కనిపించింది ఆ ప్రెస్ మీట్. ఈ ప్రెస్ మీట్లో ఆవిడ కానీ లా లాయర్ ఆజాద్ గారు కానీ మాట్లాడిన మాటల్లో లాయర్ ఆజాద్ గారు ఏం చెప్పమంటే అదే చెబుతున్నట్టుగా అయితే కనిపించింది. దీంట్లో ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, రేపొద్దున్న విజయవాడ కోర్టుకి వెళ్ళి మాత్రం వాళ్ళు ఏదో పేపర్ సబ్మిట్ చేయడమో లేకపోతే కోర్టుకైతే హాజరవుతున్నారు అని తెలిసింది. మరి ఈ కోర్టుకి వెళ్ళే తరుణంలో వాళ్ళు మరి అరెస్ట్ అయిపోతారా, కోర్టుకి వెళ్ళక ముందే అరెస్ట్ అయిపోతారా, లేకపోతే కోర్టుకి వెళ్ళి వాళ్ళ యొక్క ఉనికిని కాపాడుకుంటారా? ఎందుకంటే harsha veena తన ఫైట్ని అయితే తను ఆపట్లేదు, తన ఫైట్ని అయితే తను సిన్సియర్గా చేస్తాను అని చెబుతుంది ఈరోజు ప్రెస్ మీట్లో కూడా. మరి ఆ ఫైటు ఆపకుండా కోర్టుకి వెళ్ళి తన గలం అయితే వినిపిస్తుంది. దీని మీద రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవా శ్రీధర్ గారి మీద అయితే మాత్రం నిన్న త్రిసభ్య కమిటీ మీటింగ్లో ఈ harsha veena అయితే మాత్రం అటెండ్ అవ్వలేదు. అయితే ఈ మీటింగ్ అయిపోయిన అనంతరం ఈ అరవా శ్రీధర్ గారు అయితే బయటకు వస్తే కొంతమంది ప్రెస్ మెంబర్స్ అతన్ని అయితే చుట్టుముట్టి కొన్ని క్వశ్చన్స్ అయితే సంధించారు. ఆ క్వశ్చన్స్లో ఆయన మాత్రం ఎంతసేపు కూడా ఇది నా వ్యక్తిగత విషయం, దీనికి జనసేన పార్టీకి ముడిపెట్టొద్దు అంటూ మాటల్లోనే అతను విషయాలు అయితే చెప్పేశారు. అంటే ఇది జరిగింది, డే వన్ అతను వీడియోలో రిలీజ్ చేసినప్పుడు ఇది జరగలేదు, ఇది ఏ ఏ వీడియో అని చెప్పిన అరవా శ్రీధర్ గారు అయితే మాత్రం ఇది నా వ్యక్తిగత విషయం జరిగింది అని ఒప్పుకుంటున్నారు అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ జరిగిందని అర్థమవుతుంది. మరి దీని మీద జనసేన పార్టీ ఏ విధంగా స్పందిస్తుంది అంటే, మీరు త్రిసభ్య కమిటీ పెట్టి ఒక సెవెన్ డేస్లో మెమరాండం తీసుకుని అతను సస్పెండ్ చేస్తారో లేకపోతే పార్టీకి సంబంధించిన కార్యక్రమాలలో అతను దూరం పెడతారో అనే దాని మీద ఏం వివరణ ఇవ్వబోతున్నారు పార్టీ వాళ్ళు అనేది రాబోయే రోజుల్లో మీరు చూడాలి. అయితే ఇదంతా ఒక గొడవ ఇలా జరుగుతున్న క్రమంలో పార్టీలో అయితే చాలా చీలికలు వచ్చేసాయండి.
ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఆ చీలికల్లో ఫస్ట్ వ్యక్తి బొలిశెట్టి సత్యనారాయణ గారు. అతను ఈ విషయాలను పక్కన పెట్టేసి బొలిశెట్టి సత్యనారాయణ గారు అనే వ్యక్తి జనసేన పార్టీ ఫస్ట్ పెట్టిన కాంచి కూడా అతను ఒక స్పోక్ పర్సన్గా అయితే పనిచేస్తున్నారు. అటువంటి వ్యక్తి గత వన్ వీక్ నుంచి అయితే మాత్రం మా పార్టీలో మాకు సరైన మద్దతు కరువైంది, మాకు ఏదైనా చిన్న చిన్న పదవులను కూడా ఆశించడానికి వీలు లేకుండా పోయింది, మా వీర మహిళలను కూడా పట్టించుకోలేని పరిస్థితిలో మా పార్టీ ఉంది. ఎంతసేపు కూడా అక్కడ టీడీపీ బీజేపీ బలమే కనిపిస్తుంది కానీ మా పార్టీలో మేము మాట్లాడడానికి అధికారం లేకుండా పోతుంది. కనీసం ఏదైనా ఒక కూటమి ప్రభుత్వం యొక్క మీటింగ్లు ఏమైనా జరుగుతుంటే ఆ మీటింగ్లకు మమ్మల్ని అసలు పిలవట్లేదు. ఇది నేను పార్టీ మెయిన్ మెంబర్స్కి హైకమాండ్ దృష్టికి అయితే తీసుకెళ్తున్నాను, కానీ వాళ్ళు పట్టించుకోవట్లేదు. సో నేను తాత్కాలిక రాజీనామా లేకపోతే పార్టీ ఆదేశిస్తే పూర్తి రాజీనామా అయితే చేయడానికి రెడీగా ఉన్నానంటూ ఆయన అయితే చెప్పగానే చెప్పి ఆయన పక్కకు తప్పుకున్నారు. అయితే ఇంకొక వ్యక్తి ఇప్పుడు present media spokesperson lawyer Rajani గారు. అయితే ఈవి గత కొన్ని రోజుల నుంచి పార్టీ తరపున, జనసేన పార్టీ తరపు నుంచి అయితే ఆవిడ స్పోక్ పర్సన్గా అయితే పనిచేస్తున్నారు. అలా పనిచేస్తున్న తరుణంలో మొన్న ఈ రైల్వే కోడూరు విషయంలో ఆ ఉదాంతంలో ఈ రైల్వే కోడూరు అరవా శ్రీధర్ గారిని వెనకేసుకు రావాలి అంటే పార్టీ తరపు నుంచి వెనకేసుకు రావాలనే ఉదంతంలో ఆవిడ ఏం చేశారంటే టీవీ నైంటీ నైన్కి ఆవిడ డిబేట్లో కూర్చున్నప్పుడు అరవా శ్రీధర్ అనే వ్యక్తి చాలా మంచి వ్యక్తి, అతనికి పాపం పుణ్యం తెలియదు, కనీసం అతనికి అసలు ఈ రాజకీయాలంటే ఏంటో కూడా సరిగ్గా తెలియని వ్యక్తిని పూర్తిగా ఈ రాజకీయ కుంభకోణంలో వైఎస్ఆర్సీపీ విరికించి మరీ ఒక సెక్స్ కుంభకోణంలో విరికించేసింది అంటూ అతను వెనకేసుకొచ్చారు. అటువంటి సమయంలో ఈ మహా టీవీ కానీ టీవీ ఫైవ్ కానీ గత కొన్ని రోజులుగా అరవా శ్రీధర్ గారి మీద వ్యతిరేకంగా వార్తలు రాసేది ఫస్ట్ వీళ్ళ సాక్షితో పాటు వీళ్ళు కూడా రాస్తున్నారు. వీళ్ళు ఓపెన్ అయిపోయి చెబుతున్నారు ఇదంతా కూడా అసలు అరవా శ్రీధర్ కావాలని చేసుకున్నాడు, ఓకే, అతనికి ఎమ్మెల్యే పదవి అనేది ఏంటో తెలియని వ్యక్తిత్వంలో చేసుకున్నాడు, అసలు అతన్ని ఎలా నుంచోబెట్టారు రా బాబు అంటూ ఈ మహా టీవీ వంశీ గారు అయితే డే వన్నే చెప్పేశారు. అందులో అసలు ఇతనికి సీట్ ఎలా వచ్చిందో చెప్పేశారు. అలాగే టీవీ ఫైవ్ సాంబశివరావు గారు ఈ ప్రెస్ మీట్లో ఈ రజనీ గారు మాట్లాడుతున్నప్పుడు రజనీ గారు సో ఈ మీడియా ఇచ్చిన సమాచారం బట్టి మాట్లాడారా లేకపోతే ఆవిడ ఓపెన్ అయిపోయి వ్యక్తిగతంగా అరవా శ్రీధర్ యొక్క బిహేవియర్ నచ్చక మాట్లాడారో ఏమో తెలియదు, కానీ అరవా శ్రీధర్ అనే వ్యక్తి యొక్క బిహేవియర్ అయితే నాకు నచ్చలేదు. అతని న్యూడ్ కాల్స్ నేనైతే పరిగణలోకి తీసుకోలేను. ఓకే, అటువంటి వ్యక్తికి మహిళలకి రక్షణ ఎలా ఉంటుంది? అలాగే ఈ అంబటి రాంబాబు గారి విషయంలో కూడా ఈ గొడవలు జరుగుతున్నాయి కదా, ఈ గొడవల్లో ఈరోజు అంబటి రాంబాబు గారు అరెస్ట్ ఉంది కదా, లేకపోతే ఈ గొడవలు సృష్టించే విషయంలో అంబటి రాంబాబు గారు ఇంటికి వెళ్ళి మరి ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి టీడీపీ కార్యకర్తలు వెళ్ళి కొట్టి రావడం అనేది ఎటువంటి పరిణామం, ఒకవేళ రేపొద్దున రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలో వస్తే మన పార్టీ మనుగడ ఎలాగా, మన పరిస్థితి ఏంటి అంటూ ఆవిడ వారిస్తూ ఆవిడైతే డిబేట్లో కూర్చుని మాట్లాడారు. అలా మాట్లాడిన మరుసటి రోజే ఆవిడికి జనసేన పార్టీకి సంబంధం లేదు, ఆవిడనైతే జనసేన పార్టీ నుంచి తాత్కాలికంగా పక్కన పెట్టేస్తున్నాం స్పోక్ పర్సన్గా అంటూ ఒక లెటర్ అయితే జనసేన పార్టీ రిలీజ్ చేసేసింది. సో ఇక్కడ జనసేన పార్టీ ఏం చేస్తే అదే కరెక్ట్, నేను ఎడ్డమంటే ఎడ్డు, తెడ్డమంటే తెడ్డు అనేలా ఉండాలి అనేసి మరి పార్టీ అనుకుంటుందా లేకపోతే పార్టీ అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారు అనుకుంటున్నారో తెలియదు. కానీ అదే విధానాన్ని అమలు చేయమనేసి పార్టీ కార్యకర్తలకు కానీ పార్టీలో ఉన్న మెయిన్ మెంబర్స్కి నూరు పోసే విధంగా అయితే అతను మనుగడ సాగుతుందనేసి ఇన్సైడ్ టాక్. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు రెండు రోజుల క్రితం అతను బాడీ మీటింగ్ పెట్టుకున్నారు, పార్టీకి సంబంధించిన body body of the meeting పెట్టుకున్నారు. ఆ మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ, ఎంతసేపు ఏదైనా ప్రాబ్లం వస్తే నేనే మాట్లాడాలా, లడ్డు విషయంలో కానీ లేకపోతే అంబటి రాంబాబు గారి విషయంలో కానీ లేకపోతే రైల్వే కోడూరు అరవ శ్రీధర్ గారి విషయంలో నేనే మాట్లాడాలా, మీరేం మాట్లాడరా, ఇంకెందుకు మీరు పార్టీలో పనిచేయడం, ఓకే పార్టీలో పదవులు మీరు ఎంజాయ్ చేస్తున్నారు, ఏదైనా సమస్య వస్తే నేను ముందుకు వచ్చి నేను ఆ సమస్యను ఎదుర్కోవాలా, మీడియా అడిగే క్వశ్చన్స్కి తలతిక్క క్వశ్చన్స్కి నేను సమాధానం చెప్పాలా, మీరు చెప్పరా. అలాగే నాగేంద్ర బాబు గారిని ఆయన అయితే క్వశ్చన్ చేశారంట, అనసూయ విషయంలో స్పందించావు కదా, అసలు ఈ పార్టీలో అంతర్గత విషయాల్లో ఒక పార్టీకి సపోర్టెడ్గా మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు. అలాగే ఎంపీ తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ని కూడా అతను ప్రశ్నించారంట, మీరు ఎక్కువగా ఫారెన్ ట్రిప్పులకి అయితే ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారు కానీ ఒక ఎంపీగా పార్టీ కార్యకలాపాల్లో మీరు ఏం సాధిస్తున్నారు. అలాగే మనోహర్ గారిని కూడా గత కొన్ని రోజుల నుంచి మీరు పార్టీకి ఎందుకు దూరంగా ఉంటున్నారు అంటూ ఆయన తన ఆవేదన వ్యక్తం చేస్తూ పార్టీ మీటింగ్లో మధ్యలో నుంచి వెళ్ళిపోయారు. ఇలా వెళ్ళిపోయిన తర్వాత పార్టీ మీటింగ్లో జరిగిన విషయాలు ఏదైతే ఉన్నాయో అంతర్గతంగా ఇన్సైడ్ టాక్ నుంచి అయితే బయటికి ప్రెస్కి వచ్చేసి ఇది పవన్ కళ్యాణ్ గారు బాధపడుతున్న భావోద్వేగం అంటూ ఒక న్యూస్ అయితే సర్క్యులేట్ అయింది. ఆ తర్వాత నాగేంద్ర బాబు గారు ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. ఆ వీడియోలో నాగేంద్ర బాబు గారు, నేను గతంలో నాస్తికుణ్ణి, బట్ నేను ఒక హిందువుని, అది మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోలేను. నేను హిందూ కుటుంబంలో పుట్టిన తర్వాత నేను నాస్తికుని అయి ఉండొచ్చు, లేకపోతే ఇప్పుడు హిందువుని అయి ఉండొచ్చు, బట్ పార్టీ పరంగా నేను మాట్లాడవలసి వస్తే అసలు హిందూ మతాన్ని ఎంత దారుణంగా ఈ వైఎస్ఆర్సీపీ అనేది హేట్ చేస్తుందో గత అంతర్వేది రథం తగలబడిపోయిన కార్యక్రమం నుంచి మొన్నటికి మొన్న రాముల వారి విగ్రహం తల తెగి పడిపోయిన విషయం వరకు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఓన్లీ హిందూ మతాన్ని ఎందుకు టార్గెట్ చేస్తుందో అంటూ కొంచెం భావోద్వేగానికి లోనవుతూ కొంచెం ఆవేశపూరితంగా అయితే ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడిన క్షణమే ఆ వీడియో రిలీజ్ అయిన పది పది నిమిషాలకి వైఎస్ఆర్సీపీ వాళ్ళు నాగేంద్ర బాబు గారి యొక్క ఎక్స్ ట్వీట్ని అయితే మాత్రం వాళ్ళు షేర్ చేస్తూ ఒక విషయాన్ని అయితే బయట పెట్టారు. ఆ ట్వీట్లో ఒకప్పుడు నాస్తికుడిగా ఉన్న నాగేంద్ర బాబు గారు దేవుణ్ణి తిడుతూ, అంటే అది హిందూ దేవుడో ముస్లిం దేవుడో లేకపోతే క్రిస్టియన్ దేవుడో అనే కాదండి, ఒక దేవుని తిడుతూ ఆయన ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో ఏంటంటే, అసలు నువ్వు దేవుడువా, దేవుడు అనేవాడు ఉన్నాడా, దేవుడు అనేవాడు ఒక ఫకింగ్ ఆఫ్ the God అనే పదాలు కొన్ని ఇంగ్లీష్లో వాడారు ఆయన ఆవేశపూరితంగా. అసలు దేవుడే లేడు, ఇటువంటి దేవుడు ఉంటే నా ముందుకు వస్తే అతన్ని నేను ఉరిశిక్ష చేసి చంపేస్తాను అంటూ ఆవేశపూరితమైన ట్వీట్ని తన వ్యక్తిగతంగా తన ఎక్స్లో అయితే పెట్టుకున్నాడు. అది ఈరోజు వాళ్ళు రిలీజ్ చేసి ఇటువంటి వ్యక్తులు కూడా ఈరోజు హితబోధలు చేస్తున్నారు, అది కూడా హిందూ మతంలో అంటూ మరి వైఎస్ఆర్సీపీ వాళ్ళు అయితే ట్వీట్ని అయితే షేర్ చేస్తూ వాళ్ళు మరి ప్రజానీకానికి ఏదో చెప్పాలని ట్రై చేస్తున్నారు. మరి నాగేంద్ర బాబు గారు చెప్పాలనుకున్నది సూటుగా చెప్పేసి ఉంటే ఇంకా బాగుండేమో అని ప్రజల్లో ఉన్న సోషల్ మీడియాలో ఉన్న కార్యకర్తలు కానీ లేకపోతే జనసేన యొక్క వర్గీయులు కానీ అనుకుంటున్నారు. ఏదేమైనా కానీ ఇది పరిణామం ఎలా గెలిపోయింది అంటే, ఈ అరవా శ్రీధర్ ఉదాంతం కాస్త చిలికి చిలికి గాలివానే కాదు పెను తుఫానుగా క్రియేట్ అయ్యి ఈరోజు ఇది ఒక జనసేన పార్టీ అంతర్గత యుద్ధానికి దారితీస్తుందని అనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది దీని మీద స్పందించలేకపోతున్నారు, స్పందించడానికి ముందుకు రావట్లేదు. దీని మీద పవన్ కళ్యాణ్ గారు అసహనం వ్యక్తం చేసినా కూడా ఎవరో కూడా ఇప్పుడు వరకు ప్రెస్ మీట్ పెట్టి కనీసం దీని మీద వ్యతిరేకత మాట్లాడలేకపోతున్నారు. అంటే మరి ఇది ఏ విధమైన పరిణామంగా తీసుకోవాలో, ఈ పరాకాష్ఠని ఏ విధమైన ఆలోచన రీతిలోకి అలవాటు చేసుకోవాలో, లేకపోతే దీన్ని ఎలా మార్చుకోవాలో మరి అయితే అర్థం కావట్లేదు. దీని మీద జనసేన కార్యకర్తలే కాదు, జనసేన ఫ్యాన్స్ కూడా కొంచెం ఆలోచన రీతిని అయితే మాత్రం వాళ్ళు అవలంబించు జనసేన కార్యకర్తలే కాదు, జనసేన ఫ్యాన్స్ కూడా ఈ విషయంలో కొంచెం కన్ఫ్యూజ్లో ఉన్నారంటే అది చెప్పడానికి అతిశయోక్తి కాదు. ఇది ఈరోజు హర్ష వీణతో మొదలైన ఈ సబ్జెక్ట్ ఈరోజు నాగేంద్ర బాబు గారి యొక్క కథనంతోనూ లేకపోతే ఆ వీడియోతోనైతే ముగిసింది. మరి రేపొద్దున harsha veena అనే వ్యక్తి విజయవాడ కోర్టులో తన గళాన్ని వినిపించి నిజాన్ని బయటపెట్టి లేకపోతే లేకపోతే తన యొక్క వ్యక్తిగత మనోభావాన్ని బయటపెట్టి ముందుకెళ్తుందా, లేకపోతే తన అరెస్ట్ అయ్యి అసలు విషయాన్ని అక్కడితోనే క్లోజ్ చేసేస్తారా అనేది తెలియాలంటే మీరు మా సీఈఓ ఛానల్ ఫాలో అవ్వాలి. ఇటువంటి ఇంపార్టెంట్ విషయాలు మీకు ముందుగానే తెలియాలంటే ఫస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి అని కోరుకుంటున్నాను. ఓకే, ఈ విషయం కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క సబ్స్క్రైబ్ నాలో ఒక కొత్త ఉత్సాహాన్ని రేకెత్తిస్తుంది, నేను ఎలాంటి వీడియోలు చేయడానికి ఉపయోగపడుతుంది. దయచేసి ముందు సబ్స్క్రైబ్ చేయండి. సైన్ అవుట్ మీరు రామ్.